రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోం మంత్రి అమిత్ షాను వెంటనే సస్పెండ్ చేయాలని నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, నూడా చైర్మన్ కేశవేణు డిమాండ్ చేశారు. నిన్నటి రోజు పార్లమెంటులో కేంద్ర హోం మంత్రి అమిత్ షా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా పీసీసీ పిలుపు మేరకు నిజామాబాద్ నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కేశవేణు ఆధ్వర్యంలో పులాంగు చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపి అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్సీ డి. రాజేశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లమెంటులో అంబేద్కర్ని కించపరుస్తూ మాట్లాడిన అమిత్ షాను వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దేశానికి రాజ్యాంగాన్ని అందించి ఇతర దేశాలకు ప్రజాస్వామ్యంలో భారతదేశం ఆదర్శంగా ఉండే విధంగా రాజ్యాంగాన్ని నిర్మించిన వ్యక్తి అంబేద్కర్ అన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే దేశం అల్లకల్లోలం కాకుండా శాంతియుతంగా శాంతిభద్రతలతో ఉందని తెలిపారు. అలాంటి గొప్ప వ్యక్తిని అవమానించేలా మాట్లాడిన కేంద్ర హోం మంత్రి అమిత్ షాను రాష్ట్రపతి జోక్యం చేసుకుని సస్పెండ్ చేయాలని కోరారు. రాజ్యాంగ నిర్మాత దేశ ప్రజలందరికీ దేవుడితో సమానమైన అంబేద్కర్ని అవమానించిన అమిత్ షా కేంద్ర మంత్రిగా ఉండడం అనేది సిగ్గుచేటన్నారు. వెంటనే ప్రజలకు క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయనను గౌరవించే వ్యక్తులు ఈరోజు ఈ దేశమే కాదు, ప్రపంచం వ్యక్తులు కూడా ఆయనను గౌరవిస్తారు. ప్రతి యూనివర్సిటీలో, ప్రపంచంలో ఉన్న యూనివర్సిటీ కూడా ఆయనను అభిమానిస్తారు. ఆయన రాసిన రచయితలను ఇప్పటికి కూడా కొనియాడుతారు. ఈరోజు ఎన్నో దేశాలు, ఆఫ్రికా కంట్రీలు కూడా బాబాసాహెబ్ గారు ఇచ్చిన దిశను బట్టి ఈరోజు రాజ్యాంగాలు తయారు చేసుకున్నారు. మన రాజ్యాంగాన్ని కూడా ఈరోజు ప్రపంచంలో ఒక ఉన్నతి, మన దేశానికి ఉన్న గౌరవం ఏ దేశాన్ని కూడా స్వతంత్రము భారతదేశం అన్నదానికి డెమోక్రసీ అన్ని దేశాలు అల్లకలో ఉన్న కానీ ఈ రోజు కూడా ఇంత కరెక్ట్ గా ఒక పద్ధతి ప్రకారం నడుస్తుందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రచించిండో ఆయన ఇచ్చిన నిర్ణయ ప్రకారం నడుస్తుందో ఒక మంచి వ్యక్తి. అసంటి వ్యక్తిని ఒక మామూలు వ్యక్తి, మామూలు కుటుంబంకి వచ్చిన వ్యక్తి ఈరోజు అమిత్ షాకు ఎస్సీలంటే గిట్టదు, వాళ్ళకు కానీ బీజేపీ పార్టీకి గిట్టదు. వాళ్ళకు కావాలని వాళ్ళలో ఉన్న భావాన్ని ఈరోజు వ్యక్తం చేసి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంటుని అవమానపరిచిండు. అదే పార్లమెంటుని ఉన్న స్థితికి తీసుకొచ్చిన వ్యక్తిని అదే స్థానంలో ఆయన అవమానించిండు. కాబట్టి వెంటనే రాష్ట్రపతి కలిగించుకొని అతన్ని బర్తరాఫ్ చేయాలని చెప్పేసి ఈ రోజు మేము కోరుతున్నాం. వెంటనే ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టవలసిన అవసరము ఎంతైనా ఉంది. అది ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని మన అంబేద్కర్ కి మనశ్శాంతి కలగాలని చెప్పేసి కోరుతూ.
నిన్నటి లోక్సభలో ఏదైతే ఒక అహంకారి, దేశంలో ఇద్దరు అహంకారులు, అందులో ఒకరైన అమిత్ షా మన హోంమంత్రిగా ఉన్నారు. చాలా సిగ్గుచేటు ఇటువంటి వ్యక్తి మన భారతదేశానికి హోంమంత్రిగా ఉండడం. ఎందుకంటే మన భారతదేశానికి సంవిధానం రచించి ఒక లాభం చేసి ఇన్నేళ్ల పాటు మనం ప్రజలంతా మన ఆయన రాసిన ఏదైతే విధానాలు ఉన్నాయో ఆ విధానాల రాజ్యాంగ విధానాల ప్రకారం ఈరోజు అందరికీ అన్ని రకాల ప్రభుత్వ పరంగా అన్ని న్యాయపరంగా ఫలాలు ఏదైతే దక్కుతున్నాయో డాక్టర్ శ్రీ అంబేద్కర్ గారిని అంబేద్కర్ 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 అని చెప్పి ఆయన పేరును పలికే ముందు ఆయన పేరును పలకకుండా ఆ దేవుడి పేరును పలకరిస్తే డైరెక్ట్ స్వర్గానికన్నా చేరుతారని చెప్పి ఒక కించపరుస్తూ ఆయనను ఆ మాటలు మాట్లాడడం జరిగింది. అంబేద్కరు మా భారతదేశంలోని ప్రతి పౌరుడికి దేవుడు లాంటి వాడే. ఎందుకంటే ఆయన రచించిన రాజ్యాంగం ప్రకారమే ఇన్నేళ్ళు శాంతి సామరస్యాలతో, స్వేచ్ఛా వాయువులతో ఈరోజు భారతదేశం ఉన్నది. కాబట్టి అటువంటి మహనీయున్ని కించపరుస్తూ మాట్లాడిన అమిత్ షాను వెంటనే రాష్ట్రపతి గారు కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి నిజామాబాద్ జిల్లా మరియు నగర కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఆయనకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ గారైన మన రాజేశ్వరన్న గారు, నిజామాబాద్ నగర కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థల నాయకులు, ప్రతి విద్యార్థి సంఘం నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరొక మారు మేము రాష్ట్రపతి గారికి విన్నవిస్తున్నాము.